Mee Journalist Mallik వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనం ఈరోజు చర్చించబోయే అంశం భారతదేశంలో ప్రజాస్వామ్యం గురించి మనం తెలుసుకోబోతున్నాం. భారతదేశం రాజ్యాంగంపై ప్రజాస్వామ్యాన్ని నిలబెడుతుంది. రాజ్యాంగానికి లెజిస్లేటివ్ అంటే శాసనములు ప్రజాప్రతినిధులతో చట్టసభల్లో రాజ్యాంగ పరిధికి లోబడి వ్యవహరించాలి. అవి పార్లమెంటు యొక్క ఉభయ సభలు, అలాగే రాష్ట్ర స్థాయిలో అసెంబ్లీ, కౌన్సిల్ ఇవన్నీ మొదటి స్తంభం కాగా, ఎగ్జిక్యూటివ్ అనగా శాసనములు అమలుపరచు యంత్రాంగం, ప్రభుత్వ అధికారులు మరియు వివిధ శాఖల మంత్రులతో కలుపుకొని ఇది రెండవ స్తంభంగా ఉంది. ఇక మూడవ స్తంభంగా జ్యుడిషియల్ అంటే న్యాయ వ్యవస్థ కలిగి ఉంది. నాలుగోది ప్రెస్ అంటే మీడియా. నిర్భయంగా నిజాయితీగా సత్య అసత్యాలు బట్టబయలు చేయడం జర్నలిజం వ్యవస్థ ముఖ్య లక్షణం. భారతదేశం ప్రజాస్వామ్య దేశం అని ప్రపంచ దేశాలన్నీ కీర్తిస్తున్నాయి. దీనికి మన దేశ పౌరులుగా మనం కూడా గర్వపడుతుంటాం. కానీ ఇప్పుడు ప్రజాస్వామ్య రూపురేఖలు, విధి విధానాలే మార్చేసేలా మన పాలకులు వ్యవహరిస్తున్నారు. భారతదేశంలో ప్రజాస్వామ్యం అంటే ప్రజలే పాలకులు, ప్రజలే పరిపాలనలో ప్రధానాధికారులు అనే భావన ఉంది. అంటే దేశ పరిపాలన ఎలా ఉండాలి, ఎవరు పాలించాలి అన్నది ప్రజలే నిర్ణయించాలి. ఇలా మన రాజ్యాంగంలో పేర్కొనబడింది. ఎన్నికలు, రాజ్యాంగం, న్యాయ వ్యవస్థ, మానవ హక్కులు, మీడియా స్వేచ్ఛ వంటి అంశాల ఆధారంగా ఉన్నాయి. భారతదేశం ప్రజాస్వామ్యానికి ముఖ్య లక్షణాలు ప్రజల అధికారం, ప్రభుత్వం అంటే government of the people, by the people, for the people అనే సూత్రాన్ని అనుసరించి పరిపాలన సాగుతుంది. ప్రతి పౌరుడు ఓటు వేసి తన ప్రతినిధిని ఎంచుకునే హక్కు కలిగి ఉంటారు. అయితే ఇప్పటి డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రానంతరం ప్రజాస్వామ్యం ఊహించని విధంగా మారిపోయింది. ప్రజలు ఈవీఎంల ద్వారా ఓట్లు వేసిన వాటికంటే ఎన్నికల సంఘం ఎవరిని అనుకుంటే వారే పాలకులను చేసే పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఐదు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఒక్క ఓట్ల తేడాతో ఓటమి చెందాల్సిన వారు గెలవడం, గెలిచేవారు ఓటమి చెందడం జరిగిందని ప్రతిపక్షం వాపోతున్నది. అలాగే ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు శాసనసభ నియోజకవర్గాల్లో ఈవీఎంల ద్వారా ఓటరు వేసిన ఓట్ల కంటే పన్నెండు పాయింట్ ఐదు శాతం ఎక్కువ ఓట్లు లెక్కించడంతో ఎన్నికల ఫలితాలే మారిపోయాయి అన్నదానికి ప్రత్యక్ష సాక్ష్యంగా నిలిచాయి. అంతేకాదు, ఇటీవల పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల నిర్వహణలో ప్రజాస్వామ్యం అపహాస్యం జరిగింది. ఓటర్లను బూత్ దగ్గరికే రానీయకుండా ఒక పార్టీకి అనుకూలంగా ఈవీఎంలు ఉపయోగించుకోవడం జరగడంతో తమ ఓటు వారు వేయలేకపోయామని ఆవేదనకు గురైన ఓటర్లు అనేక మంది ఉన్నారు. ఇలాంటి ప్రజాస్వామ్యమైతే భవిష్యత్తులో ఎన్నికల నిర్వహణ కష్టసాధ్యమే కాక ఎన్నికల్లో ఓటును వినియోగించుకోవడం తగ్గిపోతుంది. ఇది ఎన్నికల సంఘం అతి త్వరగా గుర్తించాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రేక్షక పాత్ర తప్ప న్యాయపరంగా ఏమీ చేయలేకపోయిందన్న విమర్శలు అనేకం వెల్లివిరిశాయి. ప్రజల కోసం ఇప్పుడు ప్రజాపాలకుడైన పాలకుడు ప్రజల బాగోగుల్ని విస్మరించి తన కోసం, తన వాళ్ల కోసం లేదా ప్రత్యర్థి పార్టీపై కక్ష సాధింపుతో పనిచేస్తున్నాయనడంలో ఎలాంటి సందేహం లేదు. ఉదాహరణకు మన రాజధాని విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో గత పాలకుడు మూడు రాజధానులు అన్నారు. ఈ ప్రయత్నాలతో ఉన్న అమరావతి రాజధానిగా విస్మరించాడు. ఆ తర్వాత వచ్చిన ప్రస్తుత పాలకుడు అమరావతి ఏకైక రాజధాని అంటూ ఇప్పటికీ ఏడాదిన్నర కాలమైనా ఒక్క అడుగు ముందుకు సాగని పరిస్థితి ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్లో మిగతా ప్రాంతాల అభివృద్ధి జరగని పరిస్థితి ఏర్పడింది. భారతదేశ ప్రజాస్వామ్యం రాజ్యాంగం ఆధారంగా నడవాలి. కానీ రాజ్యాంగ ప్రకారం ఇప్పుడు నిర్వహణ జరగడం లేదు. రాజ్యాంగం అందరికీ సమాన హక్కులు, స్వేచ్ఛలు కల్పించాయి. అధికార పార్టీకి చెందిన వ్యక్తుల కనుసన్నల్లో ఇప్పుడు రాజ్యాంగం అమలు జరుగుతున్నది. ధనిక బీద భేదాలు ఉన్నట్లే అధికార ప్రతిపక్ష భేదాలే కాదు, ఏ పార్టీ వారైనా, ఏ మతం వారైనా, ఏ కులానికి చెందిన వారైనా సమాన హక్కులు, స్వేచ్ఛ పొందాలి. కానీ ఇప్పుడు ఇలా జరగడం లేదు. సార్వత్రిక ఓటు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి పౌరునికి లింగం, జాతి, మతం, కులం తేడా లేకుండా ఓటు హక్కు ఉంటుంది. సార్వత్రిక ఓటు హక్కు విషయంలో ఇప్పుడు ఉదాహరణగా ఆగస్టు పన్నెండవ తేదీన కడప జిల్లా పులివెందుల ఒంటిమిట్టలో జరిగిన జెడ్పీటీసీ ఎన్నికల్లో స్థానికులు కాకుండా స్థానికేతరులు వచ్చి మహిళలు, మైనర్లు, వృద్ధులు సైతం ఓట్లు వేసిన వైనం మనం చూశాం. రాజ్యాంగ విరుద్ధంగా జరిగిన ఈ ఓటింగ్ అధికార పార్టీ వారే కాదు, చట్టాన్ని సంరక్షించాల్సిన ఎన్నికల కమిషన్ గాని పోలీసు యంత్రాంగం అధికార పార్టీకి దాసోహం కావడం వల్ల రాజ్యాంగం హక్కులు అపహాస్యం జరుగుతున్నాయి. అంతెందుకు, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఓట్ చోర్ అనే నినాదంతో నిజాలు ప్రజలందరికీ తెలిసిందే. తమ పార్టీకి అనుకూలంగాని వ్యక్తుల ఓటును ఏ పార్టీ అధికారంలో ఉంటే వారు ఇతరుల ఓట్లు గల్లంతు చేస్తున్నారు. అంతేకాదు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈవీఎంలో ఓట్లు ఎన్నికల ముగిసే సమయానికన్నా లెక్కించే సమయానికి ఎక్కువ ఓట్లు పెరగడంతో ప్రజాస్వామ్యం మనకు నిలబడిందా అనే సంశయాన్ని కలిగించింది. ఆంధ్రప్రదేశ్లో పోలైన ఓట్ల కంటే అదనంగా పన్నెండు పాయింట్ ఐదు శాతం ఎక్కువ ఓట్లతో ప్రతిపక్షం అధికార పక్షంలోకి వచ్చింది. అలాగే అధికార పక్షం ప్రతిపక్షమైందని ప్రతిపక్ష పార్టీలు గగ్గోలు పెడుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇంతటి దారుణం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల్లో ప్రజలు చవిచూశారు. ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధులు లోక్సభ, రాజ్యసభలో చట్టాలు తయారు చేస్తారు. కేంద్రంలో ప్రధాని, రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి నాయకత్వంలో ప్రభుత్వం నడుస్తుంది. రాష్ట్రంలో అసెంబ్లీ, కేంద్రంలో పార్లమెంటు చట్టాలు తయారు చేస్తారు. కానీ ఈ చట్టాలను అమలుపరచడం ఎవరికి వారు అనుకూలంగా అమలుపరుస్తున్నారు. అందుకే చట్టాలు సైతం అపహాస్యమవుతున్నాయి. సుప్రీంకోర్టు, హైకోర్టు, జిల్లా కోర్టులు ప్రభుత్వం నుంచి స్వతంత్రంగా పనిచేస్తాయి. ప్రజల హక్కులు ఉల్లంఘించబడితే రక్షణ కూడా కల్పించాలి. ఒక కోర్టులో ఇచ్చిన తీర్పు పై స్థాయి కోర్టులో కేసునే కొట్టివేసే పరిస్థితి ఏర్పడుతున్నది. ఏదైనా అంతిమ విజయం సాధించాల్సింది నిజమే, కానీ ఇది కూడా న్యాయ వ్యవస్థలో జరగని పరిస్థితి ఏర్పడింది. ప్రజల హక్కు ఉల్లంఘించబడితే రక్షణ లేకుండా పోతుంది. ఇది సామాన్యుణ్ణి ఆవేదన గురి చేస్తున్నది. రాజ్యాంగం ఇచ్చిన ఆరు మౌలిక హక్కులు సమానత్వం, స్వేచ్ఛ, దోపిడీకి వ్యతిరేకం, మత స్వేచ్ఛ, సాంస్కృతిక హక్కులు, రాజ్యాంగ పరిష్కార హక్కు ప్రజాస్వామ్యానికి బలమైన ఆధారాలు. రాజ్యాంగం ఇచ్చిన ఈ మౌలిక హక్కులు ప్రజలందరూ పొందలేకపోతున్నారు. సమానత్వం ఎక్కడా లేదు. కులతత్వంతోనూ స్వేచ్ఛలో కూడా ధనిక, బీద వర్గాలకు అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ భేదాలు ఉన్నాయి. దోపిడీకి సామాన్యుడని, ధనికుడని భేదం లేకుండా జరిగిపోతుంది. మత స్వేచ్ఛ ముఖ్యంగా హిందువులకే దక్కడం లేని పరిస్థితి ఏర్పడింది. భారతదేశం హిందూ దేశమని పిలవాలని మనం కోరుకుంటాం, కానీ హిందువులకే రక్షణ కరువవుతున్న పరిస్థితి ఈ దేశంలో నెలకొని ఉంది. తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వరుని దగ్గరే అన్యమతస్థులు రాజ్యమేలుతున్నారు. సాంస్కృతిక హక్కు, రాజ్యాంగ పరిష్కార హక్కులు కూడా ఇప్పుడు మనకు దక్కని పరిస్థితి నెలకొనింది. దీనివల్ల అధికార పార్టీకైతే ఒకలా, ప్రతిపక్ష పార్టీకి చెందిన పత్రిక లేదా టీవీ ఛానళ్లకు మరోలా స్వేచ్ఛ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో మీడియా కూడా అధికార ప్రతిపక్ష మీడియాలుగా మారిపోయాయి. అధికార పార్టీకి చెందిన మీడియాకు పూర్తి స్వేచ్ఛ కలిగి ఉంటుంది. ప్రతిపక్ష పార్టీకి చెందిన మీడియాపై మాత్రమే ఆంక్షలు, పోలీసు కేసులు, నోటీసులు ఇస్తున్న పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. సోషల్ మీడియాలో కొందరు కులపరంగా, పార్టీల పరంగా ఉన్నా కొందరు సోషల్ మీడియా వారు నిజాయితీగా నికార్సైన వార్తా కథనాలను తెలియజేయడం వల్లే ఇంకా సామాన్య ప్రజలకు నిజమైన వార్తలు అందుతున్నాయన్న అని చెప్పక తప్పదు. ఒక్క పార్టీ కాకుండా అనేక రాజకీయ పార్టీలు ఏర్పడి ఎన్నికల్లో పోటీ పడతారు. ప్రజల పాలనలో పాల్గొనడం ప్రజాస్వామ్యం కేవలం ఓటు వేసే హక్కుకే పరిమితం కాదు. ప్రజలు సమావేశాలు, నిరసనలు, పిటిషన్ల ద్వారా తమ అభిప్రాయాలను స్వేచ్ఛగా చెప్పగలుగుతున్నాం. పార్టీ వ్యవస్థలు ఉండబట్టే కొంతలో కొంత ప్రజలకు మేలు జరుగుతున్నాయి. రాజకీయ పార్టీలు వారి స్వార్థ ప్రయోజనాల కారణంగా ఉమ్మడిగా ఎన్నికల్లో పోటీ చేసిన గెలిచినందున అధికార పార్టీకి మద్దతు ఇవ్వడమే వారి అజెండా అయింది. వారు చేస్తున్న తప్పును తప్పు అని చెప్పడానికి సాహసించని అసమర్థత ఎన్డీఏలోని ఒక పార్టీదయ్యింది. ఇక ప్రతిపక్ష పార్టీ, జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ అధికార పార్టీకి మద్దతుగానే వ్యవహరిస్తుందని పలుసార్లు నిరూపించింది. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే సిపిఐ, సిపిఎం పార్టీలు నోరు మూగబోయింది. ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాల్ని గట్టిగా నిరసనగళం అందించలేని పరిస్థితిలో ఉభయ పార్టీలు ప్రస్తుతం ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో భాగస్వామ్యం ఉన్నందున వారు కూడా అధికార తెలుగుదేశం పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలపై నోరు మెదపలేని పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వం పారదర్శకత మరియు బాధ్యత నిర్వహించాలి. ప్రభుత్వం తన పనిని ప్రజలకు అర్థమయ్యేలా వివరించాలి. తప్పులు జరిగితే సమాధానం చెప్పాలి. ప్రభుత్వం తన పనిని ప్రజలకు తన ఎన్నికల ప్రణాళిక ద్వారా వెల్లడించినా అవి అమలు కాకపోయినా అడిగేందుకు ఏ ప్రధాన పార్టీలకు అవకాశం లేకుండా అధికార పార్టీ చట్టాలను తమ చేతుల్లోకి తీసుకొని ప్రశ్నించిన వాణ్ణి అరెస్టులు చేయడం, అక్రమ కేసులు బనాయించడం జరుగుతున్నది. ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగం హక్కులు ఎలా అమలు జరుగుతాయి? ఇదే రీతిలో కేంద్ర పరిస్థితి కొనసాగుతుంది. దీన్ని పరిరక్షించాల్సిన ఎన్నికల సంఘం పరిస్థితి మరింత అధ్వాన్నంగా ఉంది. ఎన్నికల మీద, ఎన్నికల సంఘం మీద నమ్మకమే పోయింది. ప్రధాన ఎన్నికల కమిషనర్ మరియు ఎన్నికల కమిషన్ల పదవీకాలం ఆరు సంవత్సరాలు లేదా వారికి అరవై సంవత్సరాల వయస్సు వచ్చే వరకు ఏది ముందు అయితే అదే వర్తిస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అక్టోబర్ వరకు ఎన్నికల కమిషన్లో కేవలం ఒక ప్రధాన ఎన్నికల కమిషనర్ ఉండేవారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇద్దరు ఎన్నికల కమిషనర్లను కూడా నియమించారు. అయితే ఈ నిర్ణయాన్ని మళ్ళీ వెనక్కు తీసుకొని పంతొమ్మిది వందల తొంభైలో తిరిగి ఒకే కమిషనర్ వ్యవస్థను కొనసాగించారు. తరువాత పంతొమ్మిది వందల తొంభై మూడు అక్టోబర్ ఒకటి నుంచి తిరిగి ముగ్గురు సభ్యుల కమిషన్ వ్యవస్థను ఒక ప్రధాన ఎన్నికల కమిషనర్, ఇద్దరు ఎన్నికల కమిషనర్లు పునరుద్ధరించారు. ఈ వ్యవస్థ అప్పటి నుండి ఇప్పటి వరకు కొనసాగుతోంది. సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఉన్న ఎన్నికల కమిషన్ సభ్యులు: ప్రధాన ఎన్నికల కమిషనర్గా రాజీవ్ కుమార్, ఎన్నికల కమిషనర్లు జ్ఞానేష్ కుమార్ మరియు సుబీర్. ఎలక్షన్ కమిషన్ సభ్యుల పేర్లు మరియు పదవులు భవిష్యత్తులో మార్పులు జరిగే అవకాశం ఉంది. భారత ఎన్నికల కమిషన్లో ప్రధాన ఎన్నికల కమిషన్కు ఉండే హోదా సుప్రీంకోర్టు న్యాయమూర్తికి సమానం, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి స్థాయికి కాదు. ఇది ఒక ముఖ్యమైన తేడా ఉంది. ప్రధాన ఎన్నికల కమిషనర్కు సుప్రీంకోర్టు న్యాయమూర్తితో సమానమైన అధికారాలు ఉన్నాయి. జీతభత్యాలు మరియు పదవీకాలం ఉంటాయి. ఈ కారణంగానే పార్లమెంట్లో అవిశ్వాసం తీర్మానం ద్వారానే తప్ప ఈయన్ను తొలగించడం సాధ్యం కాదు. ఇతర ఎన్నికల కమిషనర్లకు కూడా ఇదే స్థాయి హోదా ఉంటుంది. వీరిని తొలగించాలంటే ప్రధాన ఎన్నికల కమిషనర్ సిఫారసు చేయాలి. ఈ హోదా వల్ల ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా, నిష్పక్షపాతంగా పనిచేయడానికి అవకాశం లభిస్తుంది. భారత ఎన్నికల కమిషన్లో సభ్యులు నియామక ప్రక్రియకు సంబంధించి ఇటీవల కొత్త చట్టం అమల్లోకి వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో పార్లమెంట్లో ఆమోదం పొంది రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో అమల్లోకి వచ్చింది. అంతకుముందు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ప్రధాన ఎన్నికల కమిషనర్ మరియు ఇతర కమిషనర్లకు ఎంపిక చేసే కమిటీలో ముగ్గురు సభ్యులు ఉండేవారు. ప్రధానమంత్రి, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు, భారత ప్రధాన న్యాయమూర్తి ఉంటారు. కొత్త చట్టం ప్రకారం ప్రధాన న్యాయమూర్తిని ఎంపిక కమిటీ నుంచి తొలగించారు. ఇప్పుడు ఎంపిక కమిటీలో ఈ ముగ్గురు సభ్యులు ఉన్నారు. కమిటీ చైర్మన్గా ప్రధానమంత్రి, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు, ప్రధానమంత్రి నామినేట్ చేసిన ఒక కేంద్ర కేబినెట్ మంత్రి ఉంటారు. ఈ మార్పుపై ప్రతిపక్షాలు మరియు సుప్రీంకోర్టులో కూడా అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. అయినా కొత్త చట్టం ఇప్పటికీ అమల్లో ఉంది మరియు దాని ప్రకారమే కమిషనర్ల నియామకాలు జరుగుతున్నాయి. ప్రజాస్వామ్య దేశం అని చెప్పుకుంటున్న మనం ఎన్నికల కమిషన్ సభ్యుల ఎంపికలో ఉన్న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి హోదా కలిగిన వ్యక్తిని తొలగించి ఆ స్థానంలో ప్రధాని అనుకూలమైన ఒక కేబినెట్ మంత్రిని సభ్యునిగా నియమించుకుని ఎన్నికల కమిషన్ అంటూ ఒక రాజ్యాంగ వ్యవస్థపై పెత్తనం చేయడం అధికార పార్టీ దుర్వినియోగానికి కారణం అవుతుంది. అధికార పార్టీ చెప్పు చేతుల్లో ఎన్నికల కమిషన్ ఉంటే ఆ ఎన్నికల కమిషన్ నిజాయితీగా ఎలా పనిచేయగలుగుతుంది అని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. ఎన్నికల కమిషన్ అధికార పార్టీ చెప్పు చేతుల్లో ఉండడం బట్టే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఐదు వందల ముప్పై ఎనిమిది పార్లమెంటు నియోజకవర్గాల్లో గెలుపు ఓటములు తారుమారు కాగా, ఇక ఆంధ్రప్రదేశ్లో మరింత విచిత్రంగా ఈవీఎం ద్వారా పోలైన ఓట్లు లెక్కించే నాటికి పన్నెండు పాయింట్ ఐదు శాతం పెరగడాన్ని ఎన్నికల కమిషన్ హస్తం ఉందని ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి. ఇందులోని నిజానిజాలను సుప్రీంకోర్టు దిగ్గు తీర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన దేశంలో ఇంకా ప్రజాస్వామ్యం ఉందంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో నిర్మోహమాటంగా తెలపండి. మరో విషయంతో మీ ముందుకు వస్తాను. Mee Journalist Mallik.